జల్లూరండి మా గ్రామం. గత 3 సంవత్సరాలకి ఇక్కడ జీవనాధారం గడుపుకుని ఇక్కడ షాపులు పెట్టుకున్నామండి. ఆ షాపులు పెట్టుకుంటే ఇప్పుడు ముందు హయాంలో ఎవరినో ఒకరిని బతిమాలుకొని పెట్టుకున్నామండి. ఇప్పుడేమో జనసేన tdp పొత్తు వల్ల pawan kalyan గారు నెగ్గాలనేసి pawan kalyan గారికి చేసామండి. మా బతుకు తెరువు లేకుండా చేసి ఇప్పుడు మొత్తం కూల్చేయడానికి చేస్తున్నారండి. ఇప్పుడు అర్జెంటుగా వచ్చేసి తీసేయమనేసి అది చెప్తున్నారండి. మాకు నోటీస్ ఇచ్చారండి. నోటీస్ ఇచ్చేయండి, కొద్దిగా కలిసామండి. నాయకులు కలిస్తే కూడా ఒప్పుకోలేదండి. తీసేయాలని తీసేయాలనేసి పట్టేట్టారండి. అలాగే కరెంట్ బిల్లు కూడా కడుతున్నామండి. అందరూ కూడా అన్ని షాపులు 3 షాపులు కూడా కరెంట్ బిల్లు కడుతున్నామండి, 4 షాపులుని. అలాగే ఈ pawan kalyan గారికి ఇప్పుడు మేము చెప్పుకుండి వరం గారికి వినపోవాలండి. కాలువ మీద కట్టుకున్నందుకు కాలువ కింద ఉన్న రైతులు కానీ వాళ్ళు ఎటువంటి నీరు పోవడానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే ట్రాఫిక్ అంతరాయం కూడా కలిగించే అంత కూడా లేదు. ఇక్కడ ఇబ్బంది ఏంటో ఏమీ లేదండి. మాకు ఈ జీవనాధారం మీద ఇప్పుడు కడుపు మీద కొడుతున్నారండి. సడన్గా వచ్చి మీరే ఆదుకోవాల్సిందిగా కోరుతామండి pawan kalyan గారిని.
అంటే మీరు జనసేనకే చేశాను అన్నారు కదా, మరి జనసేనకి చేస్తే ఈ షాపులు ఇప్పుడు ఎందుకు కూలుస్తున్నారు? గత ప్రభుత్వంలో ఎందుకు కూల్చలేదు?
గత ప్రభుత్వంలో ఎవరు కూల్చలేదండి. ఇప్పుడు వచ్చి ఎవరు చేయలేదండి, ఎవరు అబ్జెక్షన్ పెట్టలేదండి, పిటిషన్లు గట్రా ఏం పెట్టలేదండి.
జనసేన చేసేసి అలాంటి వాళ్ళు బతుకు పడుకొని ఎత్తున్నారు ఇవాళ. మరి ఎవడో
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు పట్టించో పోరాడి పోరాడి ఇప్పుడు గెలిపించారు. గెలిచినందుకు
ఏ గొడవలు ఉంటాయి కదమ్మా. ఇప్పుడు ఎంత లేని గొల్లు కూడా బ్యాంటికాయలు తాగేసేసి చికెన్ తినేసేసి మటన్ తినేసేసి కూకుని గొడవలు వేసుకుని ఒకరికొకరు ఈ పార్టీ వస్తుంది ఆ పార్టీ ఆ పార్టీలు కూడా కాసేసుకుని ఇప్పుడు వీళ్ళు ఎలా లెగ్గొట్టేయాలని వరసెట్.
ఇప్పుడు వాళ్ళు.
pawan kalyan గారు గెలాలని ఎన్నో ఎప్పటి నుంచో ప్రయత్నం పడి 20 సంవత్సరాలు నేను వాళ్ళ fan sir, Chiranjeevi fan sir. ఇప్పుడు ఈ రోజు నేను ఇది మోటార్ సైకిల్ షెడ్ పెట్టుకుంటే సారు సూపర్గా తీయించేశారు సార్. pawan kalyan గారు మీరు ఏం చేస్తారో, మేము రోడ్డు పడిపోయాం సార్, పిల్లలతోటి అప్పులు పాలైపోయాం సార్. మీరు పిఠాపురం ఉంటే మీ దగ్గరికి వస్తారనుకున్నాం సార్, మీరు లేరని చెప్పారు సార్. pawan kalyan గారు మీరు ఏం చేస్తారో, మీరు ఏం న్యాయం చేస్తారో మీరే చేయాలి.
Please subscribe dot news.